మన రాష్ట్రానికి కర్ణాటక రాష్ట్రం 4 కుంకి ఏనుగులను అందజేసింది. ఈ మేరకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బెంగళూరులో వీటిని స్వీకరించారు. వివరాలు ఇలా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కర్ణాటక 4 కుంకి ఏనుగులను అందజేసింది. మొత్తం 6 కుంకి ఏనుగులు ఇవ్వవలసి ఉండగా 2 ఏనుగులను వాటి ఆరోగ్య కారణాలు, శిక్షణ పూర్తి కాకపోవడం వంటి కారణాల వల్ల మరో దఫా అందజేయనున్నట్టు కర్ణాటక ప్రభుత్వం తెలియజేసింది. బుధవారం బెంగళూరులోని కర్ణాటక విధాన సౌధ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దరామయ్య, ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్, అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఈశ్వర్ ఖండ్రే ఈ కుంకి ఏనుగులను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అటవీ పర్యావరణ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ సమక్షంలో అటవీ అధికారులకు అందజేశారు. కుంకి ఏనుగుల అప్పగింతకు సంబంధించిన ఒప్పంద పత్రాలను, లైసెన్సులు, వాటి సంరక్షణకు సంబంధించిన విధి విధానాల పత్రాలను కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య పవన్ కళ్యాణ్కు అందజేశారు. శాస్త్రోక్తంగా గజపూజ నిర్వహించిన అనంతరం జెండా ఊపుతూ కర్ణాటక ప్రభుత్వాధినేతలు కుంకీలను సాగనంపగా పూలవర్షం కురిపిస్తూ పవన్ కళ్యాణ్ ఆహ్వానం పలికారు. ఈ 4 ఏనుగులను కర్ణాటక అటవీ శాఖ అధికారుల నుంచి ఆంధ్రప్రదేశ్ అటవీ అధికారులు అధికారికంగా స్వీకరించారు. దేవా, కృష్ణ, అభిమన్యు, మహేంద్ర అనే పేర్లు కలిగిన కుంకి ఏనుగులు ఆంధ్రప్రదేశ్కి అప్పగించారు. కర్ణాటకకు చెందిన మావటీలు 2 నెలల పాటు కుంకి ఏనుగులతో ఉండి ఆంధ్రప్రదేశ్ మావటీలకు వాటి సంరక్షణ తదితర అంశాలపై శిక్షణ ఇవ్వనున్నారు. ఆంధ్రప్రదేశ్ అవసరాలకు అనుగుణంగా భవిష్యత్తులో మరిన్ని ఏనుగులు ఇవ్వడానికి సిద్ధమని ఈ సందర్భంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దరామయ్య స్పష్టం చేశారు. కర్ణాటక ఇచ్చిన కుంకి ఏనుగుల ఆరోగ్య సంరక్షణ బాధ్యతను ఎప్పటికప్పుడు స్వయంగా పర్యవేక్షిస్తానని పవన్ హామీ ఇచ్చారు. ఇరు రాష్ట్రాల మధ్య స్నేహపూర్వక సంబంధాలు కొనసాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఇరు రాష్ట్రాల అటవీ శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు.